హాయ్ అండి. ఈరోజు మైదా పిండితో చాలా సింపుల్గా గుంట పొంగడాలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి వీడియోలో. ముందుగానే నేను అర కేజీ మైదా తీసుకున్నానండి. ఒక కప్పు వరకు పెరుగు తీసుకున్నానండి. అందులోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం పల్స్గా కలుపుకొని ఉంచుకోవాలండి. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. అలాగే టేస్ట్కి సరిపడగా సాల్టు, కొంచెం జీలకర్ర, కొంచెం తినే సోడా వేసుకోవాలండి. గుంట పొంగడాలు వేసుకునే ప్యాన్ ఉంటుంది కదండి, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అలాగే బాగా పల్స్గా కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా ఏం కాదు, బాగా పల్స్గా ఉంటే చాలా మెత్తగా వస్తాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోండి. చాలా సింపుల్గా మార్నింగ్ టైము ఏ టిఫిను లేకపోతే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి.